పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి హుటాహుటిన హైదరాబాద్కి ప్రత్యేక విమానంలో బయలుదేరినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చీకొట్టినట్టుగా తెలుస్తూ ఉంది. అయినా సిగ్గు ఎగ్గు లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో నిన్ను కలవాల్సిందే, కాళ్ళు పట్టుకోవటానికన్నా సిద్ధం ఉన్నట్టుగా సంకేతాలు పంపించినట్టుగా తెలుస్తూ ఉంది. అసలు ఇంతకీ జగన్ ఎందుకు హుటాహుటిన బయలుదేరాడు, రేవంత్ రెడ్డి ఎందుకు చీకొట్టాడు అనేటువంటిది వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనేటువంటి విధానంలో ప్రవర్తిస్తాడని మనందరికీ తెలుసు. ఎందుకంటే వాడి నికృష్ట బతుకంతా, వాడి చరిత్ర అంతా మనకు తెలుసు. ప్రజాధనాన్ని దోసుకొని జైల్లో కూర్చొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాళ్ళు పట్టుకొని బయటకు వచ్చినటువంటి దౌర్భాగ్యుడు, కోర్టుకు కూడా పోకుండా తిరుగుతున్నటువంటి దొంగ విధవ. అయితే వీడు ఇప్పుడు హుటాహుటీన అన్ఎక్స్పెక్టెడ్గా వీడు హైదరాబాద్ వెళ్ళటానికి సిద్ధమైపోయాడు. అది కూడా తన సతీమణి వైఎస్ భారతీరెడ్డితో కలిసి ప్రత్యేక విమానంలో సైలెంట్గా సడన్గా వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేశాడు. అయితే ఎందుకయ్యా అంటే తెలంగాణలో ఇప్పుడు ఏం జరుగుతుందో మనందరం చూస్తూ ఉన్నాం. నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్తో పాటు అనేక మంది రాజకీయ ప్రముఖులు, కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, ఏ పార్టీ వాళ్ళైనా సరే, వాళ్ళ వ్యాప వ్యాపారస్తులైనా కానీ ఆక్రమించుకొని చెరువులు కానీ, ప్రభుత్వ స్థలాలు కానీ ఆక్రమించుకొని బిల్డింగులు కట్టి ఉంటే అటువంటి వాటిని కూల్చివేత సాగుతూ ఉంది హైడ్రా ఆధ్వర్యంలో తెలంగాణలో. అయితే జగన్ అనేటువంటి డెకాయిట్ గాడి లోటస్ పౌండ్ కూడా ఆక్రమించుకొని కట్టుకున్నటువంటిది అనేది మనందరికీ తెలుసు. అక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. పక్కనే ఒక కుంట చెరువు ఉంటుంది, దాంట్లో చాలా బాగానే ఆక్రమించుకొని దౌర్భాగ్యుడు వీడి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్కడ లోటస్ పౌండ్ అనేటువంటి ఒక పెద్ద ప్యాలెస్ నిర్మించుకున్నటువంటి విషయం మనకు తెలుసు. అయితే ఇప్పుడు అక్కడికి పోయి నివసించలేకపోతా ఉన్నాడు. ఎందుకయ్యా అంటే జగన్మోహన్ రెడ్డికి నచ్చినటువంటి రేవంత్ రెడ్డి అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి. నిన్న మొన్న కూడా మనం చూసాం, రేవంత్ రెడ్డి టాపిక్ వస్తే ఈ దౌర్భాగ్యుడు అన్నాడు, ఆ రేవంత్ రెడ్డి ఉండగా కాంగ్రెస్ పార్టీ నాకెందుకు మద్దతు ఇస్తుంది అని. అంటే రేవంత్ రెడ్డి మీద అంత ద్వేషం వీడికి. అయితే రేవంత్ రెడ్డి అంత సీరియస్గా ఏమి చేయడు, చేయలేడు అనుకున్నాడు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కడ లోటస్ పౌండ్ మీద పడతాడో అంటే లోటస్ పౌండ్కే పరిమితం కాదు ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంపాదించినటువంటి ఆస్తుల్లో అత్యధిక భాగం తెలంగాణలోనే ఉన్నాయి. హైదరాబాదు చుట్టుపక్కలే జగన్మోహన్ రెడ్డి యొక్క ఆస్తుల్లో అత్యధిక భాగం ఉన్నాయి. అయితే అందులో కూడా చాలా ప్రాంతాల్లో ఆక్రమించుకున్నవి, దొంగవి, రికార్డులు చెరిపివేసినటువంటివి జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. ఎందుకంటే వాడి నికృష్ట బతుకంటే దొంగ బతుకే కదా, ఫోర్ ట్వంటీ బతుకే కదా, దోచుకోవడం దాచుకోవడం అనేదే కదా. కాబట్టి ఇప్పుడు ఓన్లీ లోటస్ పౌండ్ గురించి అయితే సరే మనం వద్దన్న ఆగడు, ఎందుకు మనం వాడికి పోయి పొరుగు తక్కువ అనుకునేవాడు. అయినా వీడికి పొరువాడు ఉందిలే కానీ ఉన్నోడు కదా బాధపడాలా. ఇచ్చిన ప్రతి మాట తప్పినటువంటి దౌర్భాగ్యుడు, ప్రజలు పదకొండు సీట్లతో చెప్పుతో కొట్టిన ప్రతిపక్ష నేత కావాలని అడుక్కుంటున్నటువంటి దౌర్భాగ్యుడు, సీఎం స్థాయి సెక్యూరిటీ కావాలని జస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోరుకున్నటువంటి వీడు ఆ మాటలు మాట్లాడేటువంటి హక్కు లేకపోయినప్పటికీ కారు కూతలు కూస్తానే ఉంటాడు. అయితే ఇప్పుడు తెలంగాణకు పోయి రేవంత్ రెడ్డి కాళ్ళ వేళ్ళ పడి నా ఆస్తుల జోలికి మాత్రం రావద్దు, లేదంటే కాస్తో ఇసి తీసుకో. వీడు కొందగా వ్యవహారం జడ్జిలనైనా కొనాలనుకుంటాడు వీడు, రేవంత్ రెడ్డిని ఎందుకు కొనాలనుకోడు? కాస్తో ఇసి తీసుకో, నీకు కూడా వాటా ఇస్తా అంటే చెప్పు తెగుద్దిరా వెధవా. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు, బీఆర్ఎస్ అధికారంలోకి రావాలని కోరుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకూడదు, బట్టి అవ్వాలి, ఉత్తమ్ అవ్వాలి, కోమటిరెడ్డి అవ్వాలి, ఇంకొకరు పొంగులేటి అవ్వాలి అని కోరుకున్నటువంటి నికృష్ట మనస్తత్వం జగన్మోహన్ రెడ్డిది. దీంతో పాటు రేవంత్ రెడ్డి ఒరిజినల్ రెడ్డి కాదు, నేనే ఒరిజినల్ రెడ్డి అన్నాడు. వాస్తవంగా కులాలు మతాల గురించి మనకు అనవసరం లే, కానీ బట్ జగన్మోహన్ రెడ్డి రెడ్డి కాదు. ఎందుకంటే అతను ఎప్పుడో తను ఆ మతం ఆ యొక్క మతం నుంచే మారిపోయిన తర్వాత ఇంక కులం ఏడ నుంచి వస్తుంది? ఏ కులాన్నైనా గౌరవించాలి, ఏ మతాన్నైనా గౌరవించాలి. కానీ రెండు పడవల మీద కాళ్ళు వేస్తాం మేము, రెండు కులాలు రెండు మతాలు అంటే నడవదు వాళ్ళ ప్రజాస్వామ్యంలో, రాజ్యాంగబద్ధంగా కూడా. అయితే ఈ దౌర్భాగ్యుడు రేవంత్ రెడ్డినే ఒరిజినల్ రెడ్డి కాదన్నాడు. వాస్తవంగా వీడు ఒరిజినల్ రెడ్డి కాదు. మరి వాళ్ళలో భ్రమ ఉంది. ఒక నీలం సంజీవ్ రెడ్డి ఉన్నాడు, అనేక మంది, ఒక మర్రి చెన్నారెడ్డి ఉన్నాడు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడు, ఒక నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉన్నాడు. ఈ రకంగా అనేక మంది గొప్ప వ్యక్తులు, కాసు బ్రహ్మానంద రెడ్డి ఉన్నాడు. వాళ్ళంతా రెడ్లు ప్రతినిధులు అనుకోవచ్చు మనం ఆ సామాజిక వర్గానికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాడి తండ్రి రాజశేఖర రెడ్డి గారు అయితే చనిపోయాడు కాబట్టి అతను మనం గౌరవిస్తాం. అతని మీద పెద్ద మనం గౌరవం గౌరవం లేకపోయినప్పటికీ చనిపోయాడు కాబట్టి గౌరవిస్తాం. జగన్ గారి కంటే గౌరవాలు, విలువలు, విశ్వసనీయతలు, సంస్కృతి, సాంప్రదాయాలు ఉండవు, కానీ మనకు ఉంటాయిగా, అందుకని మనం గౌరవించాల్సిందే. సిందే అంటే రూల్ ఏం లేదు, మనం జస్ట్ గౌరవిస్తాం అంతే. సరే, ఇప్పుడు పాయింట్ వద్దాం మళ్ళీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్ ప్యాలెస్తో పాటు వాడు అక్రమంగా ఏవైతే దోచుకొని ఉన్నాడో, ఆక్రమించుకొని ఉన్నాడో ఆ యొక్క ఆస్తులకు కూడా హైడ్రా ఇప్పుడు కూలదోస్తుంది, వాటిని ఆక్రమణలను తొలగిస్తుంది అనేటువంటి భయం ఉన్నటువంటి వీడు తన సతీమణి వైఎస్ భారతీరెడ్డితో కూడా కలిసి, ఎందుకంటే అక్కడ సెంటిమెంట్ పండించడానికి, అంటే ఈవిడ మహానటి కదా అన్నారు, రేవంతన్నా ఏందన్నా మనం మనం గదే కదా, నువ్వు హెల్ప్ చేయొచ్చు కదే అని అడగటం కోసం ఆవిడని కూడా తీసుకెళ్ళాడు. సెంటిమెంట్ పండించిన వీడికి మనకు తెలుసుగా. శవాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేటోడు, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసాడు, ఆడవాళ్ళని నీచంగా బూతులు మాట్లాడించేటోడు, తల్లిని చెల్లిని వాడుకుని రోడ్డు మీద పడేసినటువంటి నికృష్ట చరిత్ర కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని వీడు మళ్ళీ సతీమణి భారతీరెడ్డి గారితో, మహిళ కాబట్టి మనం గౌరవిస్తాం. ఆ నా కొడుకు వైసీపీ నా కొడుకులు అంటే మహిళలు అంటే గౌరవం ఉండదు, కానీ మహిళ ఏ పార్టీ అయినా ఎవరైనా ఏ నాయకుడు కుటుంబ సభ్యులైనా మనం గౌరవిస్తాం, అది ఆటోమేటిక్గా. అయితే ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉండటం, షర్మిల కూడా రేవంత్ రెడ్డికి సహకరిస్తుంది అనేటువంటి భయం ఆందోళనలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగి నేను వచ్చి కలుస్తాను, నేను వచ్చి మాట్లాడతానంటే ఏంది నువ్వు మాట్లాడేది నాతోటి, ఏమంటుంది మాట్లాడుతున్నా మాతో మాట్లాడుకునే దౌర్భాగ్యుడా, నా ఓటమి కోరుకున్నావు, నన్ను అనేకసార్లు విమర్శించావు, ఈ నేపథ్యంలో నీతో నేనెందుకు కలవాలి, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, నిన్ను కలిసేటువంటి ఉద్దేశం నాకు లేదు, పైగా నువ్వేమైనా పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రివా, లేకపోతే పక్క రాష్ట్రంలో నువ్వేమైనా ప్రతిపక్ష నేతవా, ఇవి రెండూ కాదు కదా, నువ్వు జస్ట్ ఎమ్మెల్యేవి, నాకు అంత తొందరగా ఖాళీ ఏమి లేదురా పో అని చెప్పినట్టుగా తెలుస్తోంది.